తీసుకొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మన గ్రామ పెద్దలు సర్పంచ్ గారైన ఏమని రామారావు గారు, నారా మునయ్య గారు, ముక్కపాటి వాసు గారు, పొన్నం అప్పయ్య గారు, ఇంకా గ్రామ పెద్దలు ఉన్నారు. అందరూ కూడా మేము చెప్పగానే గ్రామంలో కూడా అందరినీ కనుక్కొని చెప్తామని అందరి సలహాల మేరకు గ్రామంలో అందరూ ఓకే అన్నారు. అందుకని మన గ్రామంలోనే ఈ హిందూ సమ్మేళన జరపాలని కోరుకుంటూ చెప్పారు ఈ అవకాశం. ఈ RSS ద్వారాగా ఈ గ్రామంలో ఈ రావటం ఎంతో, ఎన్నో గ్రామాలు తిరిగాం, వాళ్ళకి ఈ అవకాశం రాలేదు, ఉన్నా కూడా సద్వినియోగం చేసుకోలేదు. అన్ని గ్రామాలు తిరిగాము. మనకి మండలంలో ఉపమండలంగా 7 గ్రామాలు మాకు మా బాధ్యత. 7 గ్రామాల్లో కూడా మేము పరిశీలించి మరి ఇలాంటి అవకాశం ఎప్పుడు రాదు అని అనగానే ఎవరు కూడా దానికి సహకరించలేదు. అందుకని కొత్తపాలెం గ్రామం అంటే ఈ రోజుగా RSSలో మన మాచవరం మండలంలో మేము పోయిన సమావేశాలలో మన గ్రామం నుంచి మనం చెప్పాము. చెప్పింది కాక వాళ్ళు కూడా చేస్తే ఒకటే మన కొత్తపాలెం గ్రామము హిందూగా అందరు బంధువులుగా హిందువులో ఒక కొత్తపాలెం గ్రామం వచ్చేసిందని మేము ఎంతో గర్వపడుతున్నాము. మాచవరం మండలం అనగానే కొత్తపాలెం గ్రామం అనగానే మాకు ఎంతో సంతోషం ఉంది. ఈరోజు అసలు ఖర్చు కాదు, మా ఊళ్ళో భక్తి కార్యక్రమం చేయాలనే ఒక్కటే నినాదంలో అందరూ అడగగానే గ్రామంలో ఒక రోజు అడిగేసి మాకు అవకాశం ఇచ్చారు. ఇది 4వ తారీఖు లాస్ట్. అన్ని గ్రామాలు ఈ రోజు నిన్న ఫోన్ చేశారు, మా ఊరికి మా ఊరికి అని. యామారం, చెన్నైపాలెం, రేగులగడ్డ, గాంధీనగరం అవకాశం లేదు. కొత్తపాలెం వారు వాళ్ళు నిజమైన భక్తులంటే గ్రామంలో బాగానే సహకరించారంటే కొత్తపాలెము భక్తిలో గ్రామంలో ముందంజలో RSSలో ఉన్నది. మా పెద్దలు కూడా చెప్తున్నారు. ఇలాంటి కార్యక్రమంలో అవకాశం వచ్చినప్పుడు మేము వస్తాము, మీరు ఎలాంటి పోనీయకుండా మన గ్రామంలో చేయవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు. కొత్తపాలెం ప్రజలందరికీ, హిందువులకి అందరికీ కూడా RSS తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.